కొంతమంది ప్రధానమైనటువంటి వ్యక్తుల్ని పిలిపించి, మీరు ఇక్కడి నుంచి అయోధ్యా నగరానికి చేరి రామచంద్రమూర్తి విశ్వామిత్రుడితో వచ్చి ఇక్కడ శివధనుర్భంగం చేశాడని, నా నియమం ప్రకారంగా ధనుర్భంగం చేసిన ఆ వీరునికి నా కుమార్తె అయిన సీతమ్మని ఇచ్చి వివాహం చేయడానికి నిశ్చయించుకున్నాను అనేటువంటి మాటను చెప్పి వారందరినీ బయలుదేరి రమ్మను అనే వార్తని తెలియజేశాడు జనక మహారాజు. మొదటి నుండి అత్యంత నిర్మలమైన వంశము, ఎటువంటి సాంకర్యములు లేకుండా శుద్ధమైన ధర్మముతో వర్ధిల్లినటువంటి ఉత్తమ క్షాత్రవంశం ఇది. వీరందరూ కూడా పరమ ధార్మికులు, సత్యవాదులు, వీరులు. అటువంటి వారు. వీరి పేర్లు తలంచుకుంటేనే మన ధన్యులం. రామచంద్రమూర్తి ఉద్భవించారంటే సామాన్యమైన చోట పుడతాడా? ఆయన పుట్టేది ఒక మహాత్ముల ఇంట. వారు సామాన్యులు కారు, ఒక్కొక్కరు రాజర్షులు, మహాత్ములు. అసలు నారాయణుడు వాళ్ళ యొక్క వంశంలో పుట్టాడంటే అసలు వాళ్ళందరూ నారాయణ అంశతో ఉన్నవాళ్లే. ఈ మాట తీసుకుని రఘువంశం అనే మహాగ్రంథాన్ని రచించాడు కాళిదాస మహాకవి. ఆ తర్వాత జనక మహారాజు ప్రత్యుత్తరం ఇస్తున్నాడు, చెప్పిన దానికి సమాధానం చెప్తున్నాడు. మీరు చెప్పిన విధంగానే అత్యంత నిర్మలమైన వంశం మాది, తగినటువంటి వాళ్ళ మేము కూడా అని చెప్పడానికి ఇది. ఆ భవ్యమైన ఈ వంశము ముల్లోకాల్లో ప్రసిద్ధి చెందినటువంటి గొప్ప చక్రవర్తులతో కూడి ఉన్నది. జనక మహారాజు అసలు పేరు శీరధ్వజుడు, ఆయన తమ్ముడు కుశధ్వజుడు. ఆయన కూడా ఇప్పుడు యజ్ఞానికి వచ్చాడు. ఆయన ఆ కుశధ్వజుడు తన ఇద్దరు కుమార్తెలతో అక్కడికి వచ్చాడు. ఆయనకి ఇద్దరు కూతుర్లు ఉన్నారు కుశధ్వజుడికి, మాండవి, శృతకీర్తి. ఇటువంటి వంశస్థుడైన రామచంద్రమూర్తికి ఇటువంటి వంశస్థురాలైనటువంటి సీతమ్మని ఇచ్చి వివాహం చేస్తున్నాం. వివాహం చేయాలి అంటే పితృకార్యం చేయాలి. ఇవన్నీ తెలియాలి చూడండి. ఇక్కడ పూర్వీకులు తరించడానికి పెళ్ళి, కానీ మనం పితృకార్యం అంటే అదేదో భయపడిపోతుంటాం. పితృదేవతల్ని తరచూ తలంచుకోవాలండి. ఏడాదికు ఆబ్దికం పెట్టడమే కష్టమైపోతున్న రోజుల్లో ఆ రోజు చూడాలి. ఆబ్దికం చేసేటప్పుడు ఇల్లాల మొహంతా విసుగ్గా ఉంటుంది, కానీ అదొక్కటి నవ్వుతూ చక్కగా చేస్తే వాళ్ళ పిల్లలు బాగుంటారు, వీళ్ళ ఆయువు బాగుంటుంది, వీళ్ళ సద్గతులు వస్తాయి. తెలుసుకోండి, పితృకార్యం చాలా అవసరం. దేవకార్యం చేయడం కంటే పితృకార్యం ముఖ్యం. అంటే దేవకార్యం మానీయమని కాదు, పితృకార్యాలు చేస్తే దేవతలు సంతోషిస్తారు. ఎన్నో రకాల పితృకార్యాలు చెప్తారు. వివాహం కూడా పితృకార్యం. ముందు పితృకార్యం చేయాలి. దీన్ని నాంది శ్రాద్ధము అని అంటారు ఇక్కడ. అందుకే చెప్తున్నాడు, పితృకార్యంచ భద్రంతే తతో వైవాహికం కురు. వివాహానికి పూర్వం చేయవలసింది పితృకార్యం. అంటే నాంది శ్రాద్ధం మొదలైనవి చేసి తర్వాత వివాహం జరగాలి. వివాహానికి ముహూర్తం నిర్ణయిస్తున్నాం. ఎందుకంటే వశిష్ఠుల వారు ఉన్నారు, శతానందుడు ఉన్నాడు, విశ్వామిత్రాది బ్రహ్మర్షులు ఉన్నారు. వీరందరి సమక్షంలో వివాహ ముహూర్తం నిర్ణయింపబడుతోంది. ఇవాళ మఖా నక్షత్రం. ఇవాళ నుంచి మూడవ రోజున అంటే ఎల్లుండి, అంతే కదా. ఇవాళ రేపు ఎల్లుండి. కానీ మఖాహ్యద్య మహాబాహో తృతీయే దివసే ప్రభో, ఎల్లుండి ఉత్తరా ఫల్గుని నక్షత్రం వస్తుంది. ఆ రోజున వివాహ ముహూర్తం నిర్ణయింపబడింది అన్నారు ఇక్కడ. అంటే సీతారాముల పెళ్ళి ఎప్పుడు జరిగిందంటే ఉత్తరా నక్షత్రం, అంటే ఉత్తర ఫల్గుని, ఉత్తర ఫల్గుని నక్షత్రంలో జరిగింది.
మనమైతే రాముడు పుట్టినరోజు పెళ్లి చేసేస్తూ ఉంటాం. చెయ్యవద్దని నేను అన్నగాని పెళ్లి ఆ రోజు జరగలేదు, అది తెలుసుకోవాలి. ఇక్కడ చైత్రశుద్ధ నవమి నాడు పుట్టాడు, పెళ్లి జరిగింది మాత్రము ఫాల్గుణ మాస పూర్ణిమ నాడు ఉత్తరా నక్షత్రంతో జరిగింది. నక్షత్ర ప్రధానమే ఇక్కడ చెప్పాడు కానీ తిథి చెప్పలేదు, ఇత్యాదులేవి, కేవలం నక్షత్రమే ప్రధానంగా చెప్పడం జరిగింది. కానీ సీతారాముల వివాహం ఉత్తరా నక్షత్రం జరిగింది. అయితే ఫాల్గుణ మాసంతో జరగవస్తే జరగవచ్చు గాక, కానీ చైత్రమాసంలో రామోత్సవం చేయాలి అంటే ఉత్తరా నక్షత్రం నాడు సీతారాముల కళ్యాణం చేయడం చాలా మంచిది. సీతారాముల కళ్యాణం చేస్తే చాలా శాంతి లభిస్తుంది. ఎవరికి? చేయించిన వారికి, చేయించిన ఊరికి, ఆ దేశానికి శాంతి లభిస్తుంది. అందుకే సీతారాముల కళ్యాణ ఘట్టం లక్ష్మీనారాయణ కళ్యాణ ఘట్టం, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ ఘట్టం, నిత్య సనాతనమైనటువంటి దాంపత్య ధర్మం యొక్క కళ్యాణ స్వరూపం సీతారామ కళ్యాణ ఘట్టంలో ఉంది. ప్రకృతి శక్తి పరమాత్మని చేపట్టడమే సీతారామ కళ్యాణ ఘట్టంలో ఉన్న విషయం. అందుకే భూపుత్రిక అయినటువంటి ఆ తల్లి ఆకాశరాజయ్యను సూర్యవంశీకుడైన మహాత్ముని పెళ్లాడుతుంది. ఇది తెలుసుకోవాల్సింది. మొత్తానికి కళ్యాణ ఘట్టాన్ని రామ ఉత్సవంలో భాగంగా చెప్తారు. ఎప్పుడైనా ఒక దేవతని ఉత్సవం చేసేటప్పుడు కళ్యాణం చెయ్యాలి. అది వాళ్ళకి ఎప్పుడు కళ్యాణం జరిగిందో అదే రోజు చేయాలని నియమమేం లేదు. ఉత్సవం జరిగినప్పుడు కళ్యాణం చేయాలి. దీన్ని శాంతి కళ్యాణం అని అంటారు ఇక్కడ. అందుకే ఆలయాల్లో కూడా బ్రహ్మోత్సవాలు మొదలైనవి చేసినప్పుడు చిట్ట చివరికి కళ్యాణంతో పూర్తి చేస్తారు. దాన్ని బట్టి శాంతి ఏర్పడుతుంది. దాని పేరే శాంతి కళ్యాణం. మనం ఏడాది ఏడాది రామోత్సవం చేస్తాం. తొమ్మిది రోజులు చేస్తారు. తొమ్మిదో రోజు ఏది? నవమి. నవమితో పూర్తవుతుంది కదా. నవమితో పూర్తయినప్పుడు శాంతి కళ్యాణం చేయాలి కదా. అందుకు శ్రీరామనవమి నాడు కళ్యాణం చేయడం అనేది ఎందుకు చెప్పారంటే రామ నవరాత్రోత్సవాల్లో ముగింపు రోజు కనుక శాంతి కళ్యాణం చేస్తున్నారు. అందుకని కళ్యాణం మాత్రం నవమి నాడు జరగలేదు, ఉత్సవాల్లో భాగంగా చేస్తున్నాం, జరగాలి. సీతారామ కళ్యాణ ఘట్టంలోకి అందరూ ప్రవేశిస్తూ ఉన్నాం.